Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెల ntr bharosa పెన్షన్లకు సంబంధించి ap రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. అలాగే ఏపీలో మనకి జనవరి నెల పెన్షన్కి సంబంధించి 3 నెలల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ పెన్షన్తో పాటు మనకి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ 6 schemes లో భాగంగా మనకి 50 ఏళ్లకే పెన్షన్ అమలు చేస్తామని తెలిపారు. దీనికి సంబంధించి కూడా ap రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుంచి ఈ పెన్షన్లు అమలు చేయబోతుందనే అంశంపై అయితే క్లారిటీ ఇస్తుంది. ఇక ap రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పెన్షన్ల మంజూరు ప్రక్రియ ఎప్పుడు మొదలు పెడుతున్నారు, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ఎవరైతే ముందుగా 50 ఏళ్ల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి పథకాలకైనా ఎలా అప్లై చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఇలా ప్రతి స్కీమ్కి సంబంధించిన ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీరు మిస్ కాకుండా తెలుసుకోవచ్చు. అలాగే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక లేచే ap రాష్ట్ర వ్యాప్తంగా మనకి పెన్షన్ అనేది ప్రతి నెల 1, 2 తేదీల్లో అయితే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే చేస్తారు. అయితే మనకి జనవరి నెలలో పెన్షన్ పంపిణీని 4 రోజులు ఇవ్వాలని చెప్పి అయితే మనకి అప్డేట్ అయితే వస్తుంది. ఎందుకంటే ప్రతి నెల పెన్షన్ తీసుకునేవారు గతంలో ఏంటంటే మనకి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైనా సరే ఏదైనా అనారోగ్య కారణాల రీత్యా హాస్పిటల్కి వెళ్ళినా లేదా ఏదైనా అత్యవసర పనుల రీత్యా వేరే ఊర్లకు వెళ్ళిన వారు పెన్షన్ తీసుకునేందుకు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా పండుగ నెల కనుక ఈ నెల మనకి పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది 4 రోజులు చేపట్టాలని అయితే భావిస్తున్నారు. ఇందుకు సంబంధించి కూడా ఇప్పటికే ఏంటంటే దీనికి సంబంధించి ap ప్రభుత్వం ఏర్పాట్లు కూడా చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా మనకి పెన్షన్ పంపిణీలో కీలక మార్పులు, సరికొత్త నిర్ణయాలు తీసుకొస్తున్న ap రాష్ట్ర కూటమి ప్రభుత్వం పెన్షన్ల పంపిణీలో మరో ముందడుగు వేసింది. మనకి ap రాష్ట్రంలో డిసెంబర్ నెలలో పెన్షన్ తనిఖీ అయితే ప్రారంభించింది. రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో ముఖ్యంగా దివ్యాంగుల్లో అనర్హులు లబ్ధిదారుల ద్వారా పెన్షన్, ముఖ్యంగా దివ్యాంగ అనర్హులు పెన్షన్ లబ్ధి పొందుతున్నట్లయితే ap రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కువగా అయితే కంప్లైంట్లు అయితే వచ్చాయి. దీనికి అనుగుణంగా మనకి ప్రభుత్వం ఏంటంటే దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారికి అంగవైకల్యం లేకపోయినా అనారోగ్యం లేకపోయినా సాధారణ సర్టిఫికేట్ తీసుకొని వారేంటంటే అర్హత లేకపోయినా కూడా పెన్షన్ తీసుకుంటున్నారన్న సమాచారంతో ap కూటమి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అయితే పెన్షన్ తనిఖీ అయితే ప్రారంభించింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా మనకి జనవరి నెలలో 3,50,000 మంది పైగా అనర్హులైతే ఉండబోతున్నారు. వీరందరికీ కూడా పెన్షన్ నిలిపివేసే ప్రక్రియను అయితే ప్రారంభించారు. ఇక ap రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులు పెన్షన్ తీసుకుంటున్న వారైతే వారందరికీ నోటీసులు జారీ చేయాలని సెర్ఫ్ గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ తాజాగా సర్కులర్ను జారీ చేసింది. అయితే తాజాగా ఈ నోటీసులు కూడా సెర్ఫ్ అయితే విరమించింది. మనకి ఏ కారణం రీత్యా మనకి పెన్షన్ తనిఖీలు రాష్ట్ర వ్యాప్తంగా అయితే చేపట్టారు. అయితే అనర్హులుగా తేలితే ఏ కారణం రీత్యా పెన్షన్ నిలిపివేస్తున్నట్లు కూడా ఆ నోటీసులో క్లియర్గా అయితే లబ్ధిదారులకు మనం వివరణ అయితే ప్రభుత్వం అయితే ఇస్తుంది. ఇక తాత్కాలికంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల తనిఖీకి అయితే బ్రేక్ పడింది. ఇక ఈ సందర్భంగా మనకి ఏపీ స్పీకర్ మంత్రి అయ్యన్న పాత్రుడు గారు పెన్షన్ తీసుకుంటున్న లబ్ధిదారులే స్వయంగా చెప్పారు, మాకు కానీ పెన్షన్లు తీసేస్తే ప్రభుత్వానికి ఓట్లు వేయమని చెప్పి మంత్రి అయ్యన్న పాత్రుడు గారికి అయితే తెలిపారు. అయినా కూడా అయ్యన్న పాత్రుడు గారు ఏంటంటే అర్హులైన లబ్ధిదారులకు మాత్రమే పెన్షన్ను అందజేస్తామని, అనర్హత ఉన్న పెన్షన్ను నిలిపివేసి రద్దు చేస్తామని అయితే హెచ్చరించారు. ఎందుకంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వంపై అనర్హులు పెన్షన్ కానీ ఇస్తే ప్రతి నెల కొన్ని కోట్ల రూపాయల భారం పడుతుందని, ఇది సమంజసం కాదని అర్హులకు తెలిపినట్టు తెలిపారు. అలాగే మనకి ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉంటారో, మనకి ఈ అనర్హత పెన్షన్ ఎక్కువగా తీసుకుంటున్న వారు వచ్చి దివ్యాంగులు, వారికి అంగవైకల్యం లేకపోయినా అనారోగ్యంతో ఉన్నట్లు సాధారణ సర్టిఫికేట్ తీసుకొని ప్రతి నెల ఎక్కువ మోతాదులో పెన్షన్ పొందుతున్న కేటగిరీ మనకి అంగవైకల్యం ద్వారా సర్టిఫికేట్ తీసుకొని దివ్యాంగ పెన్షన్లు అనర్హతగా ఎక్కువగా తేల్చారు. అయితే కేవలం దివ్యాంగ పెన్షన్లకు మాత్రమే నోటీసులు జారీ చేసి మిగిలిన వారికి నోటీసులు ఇవ్వకపోతే అది సమంజసం కాదని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అందుకే గ్రౌండ్ లెవెల్లో అన్ని వర్గాలకు చెందిన పెన్షన్ల అనర్హత లిస్టును తెప్పించుకొని ఒకేసారి మనకేంటంటే అందరికీ ఒకేసారి నోటీసులు జారీ చేయాలని తాత్కాలికంగా అయితే ఈ అనర్హుల పెన్షన్ నోటీసులను అయితే నిలిపివేసింది. అలాగే మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లో కీలక మార్పులు తీసుకొస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దేశంలో ఎక్కడా లేని విధంగా అత్యధికంగా పెన్షన్లు అందించే రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిలిచింది. ఇదే కాకుండా మనకి పెన్షన్ను వారి ఖాతాలో జమ చేసే రాష్ట్రం ఏకైక రాష్ట్రం ఏపీ ప్రభుత్వం. ఇక ఎవరికి ఈ పెన్షన్లు ఖాతాలో జమ చేస్తారంటే ముఖ్యంగా దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారందరూ ఏంటంటే ప్రతి నెల పెన్షన్ కోసం పెన్షన్ ఇచ్చే కేంద్రాల వద్దకైతే రావాల్సి ఉంటుంది. వారు చదువుకుంటున్న పాఠశాలలు వేరే దగ్గర ఉంటున్నాయి, కళాశాలలు వేరే దగ్గర ఉంటున్నాయి కనుక వారందరూ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి పెన్షన్ తీసుకోవడానికి బస్ ఛార్జీలు ఆర్థిక భారం అవుతున్నాయి. అలాగే పాఠశాలలు కళాశాలలకు సెలవు కూడా పెట్టాల్సి వస్తుంది. దీంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగ విద్యార్థులకు DBT విధానం ద్వారా, అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా గ్రామ వార్డు సచివాలయంలో ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే ఏంటంటే మనకి పెన్షన్ అయితే నేరుగా బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. చాలా మంది లబ్ధిదారులకు ఈ విషయం తెలియదు. మనం గ్రామ సచివాలయానికి వెళ్ళి ఫీల్డ్ అసిస్టెంట్ దగ్గర మనకి స్టడీ సర్టిఫికేట్ అలాగే పెన్షన్ ఐడి, పెన్షన్ నెంబర్ చెప్పి మనం డీటెయిల్స్ ఇస్తే వారందరికీ నేరుగా బ్యాంకు ఖాతాలో అయితే ఈ పెన్షన్ డబ్బులను అయితే జమ చేస్తారు. అలాగే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకి మేనిఫెస్టోలో ప్రకటించింది 50 ఏళ్లకే పెన్షన్ అందజేస్తామని అయితే ప్రకటించింది. ఈ 50 ఏళ్ల పెన్షన్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది అయితే ఎదురు చూస్తున్నారు. మనకి జనవరిలో సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ కొత్త పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి దరఖాస్తును విడుదల చేసే అవకాశం అయితే ఉంది. అయితే కొత్త పెన్షన్కు సంబంధించి ఇంకా విధి విధానాలు, గైడ్ లైన్స్ ప్రభుత్వం అయితే ఖరారు చేయలేదు. గత ప్రభుత్వం ఉంచిన గైడ్ లైన్స్నే అమలు చేస్తారా లేదా కొత్త విధి విధానాలు ఖరారు చేస్తారని ఇంకా ap ప్రభుత్వం అయితే స్పష్టమైన ఆదేశాలు జారీ చేయలేదు. వన్స్ దీనికి సంబంధించి ప్రభుత్వం నుండి స్పష్టమైన ఆదేశాలు వచ్చినా నేను మీ అందరికీ వీడియో చేసి తెలియజేస్తాను. అలాగే జనవరి నెలలో పెన్షన్ మనకి 3 నెలలకు సంబంధించి పెన్షన్ కూడా అందించబోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మనకి ap రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెలలో పెన్షన్కి సంబంధించి వస్తున్న ముఖ్యమైన 2-3 శుభవార్తలు. ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఎన్ని పెన్షన్లు తీసుకుంటున్నారు, ఏ కేటగిరీ కింద పెన్షన్ తీసుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.